ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం కాకినాడలోని జడ్పీ సమావేశ మందిరంలో జరిగింది. జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాలుగు జిల్లాల నుండి జడ్పీటీసీ సభ్యులు, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో తొలుత రాజోలు ఎంపీపీ అధ్యక్షులు కేతా శ్రీనివాసరావు ఆకస్మిక మృతికి సంతాపం ప్రకటిస్తూ సమావేశం 2 నిమిషాల పాటు మౌనం పాటించింది. అనంతరం తొలి ఎజెండాగా వ్యవసాయ శాఖ సమీక్ష చేపట్టగా, రైతుల నుండి కొనుగోలు చేసిన ధాన్యానికి 2.5 నెలలుగా చెల్లింపులు పెండింగ్ ఉన్నాయని, రైతులు ఖరీఫ్ సాగుకు పెట్టుబడి లేక అల్లాడుతున్నారని ఎమ్మెల్సీ కుడుపూడి సత్యనారాయణ అసంతృప్తి ప్రకటించారు. రైతుల సమస్యలు పట్టని రాష్ట్ర ప్రభుత్వం, అధికారుల తీరును నిరసిస్తూ వైకాపా ప్రజా ప్రతినిధులు అందరూ కొద్దిసేపు సభ నుండి వాకౌట్ చేశారు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు తదితరులు మాట్లాడారు.
నమస్కారం. ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి నాలుగు జిల్లాల నుంచి కూడా జిల్లా అధికారులు, అలాగే గౌరవ కోనసీమ కలెక్టర్ గారు, అలాగే గౌరవ తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు, అలాగే కాకినాడ కలెక్టర్ గారు ఈ సభకు హాజరయ్యి చాలా హోందాగా ఈ సభను నిర్వహించడం జరిగింది. అలాగే ప్రజాప్రతినిధులు కూడా గౌరవ రాజ్యసభ సభ్యులు బోసు గారు, గౌరవ ఎమ్మెల్సీ సభ్యులు, గౌరవ ఎమ్మెల్యేలు, అలాగే నా తోటి జడ్పీటీసీ సభ్యులు అందరూ కూడా, వివిధ డిపార్ట్మెంట్లకు జిల్లా అధికారులు అందరూ కూడా హాజరవడం జరిగింది. ముఖ్యంగా నీటిపారుదల శాఖ మీద, వ్యవసాయం మీద ఎక్కువగా రివ్యూ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ఖరీఫ్ సీజన్ కాబట్టి, మన జిల్లాలన్నీ కూడా వ్యవసాయ ఆధారిత జిల్లాలు కాబట్టి, అదేవిధంగా నీటిపారుదల శాఖ కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది కాబట్టి, రాబోయే రోజులు మనకు వరద రోజులు కాబట్టి దాని మీద ప్రత్యేక దృష్టి సారించి డిస్కస్ చేయడం జరిగింది. అంతా కూడా ఒక మంచి ఫ్రెండ్లీ సిచ్యుయేషన్లో.